నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్, నేను మీ పీవీఆర్. భారతదేశంలో బంగారం వెండిని కేవలం ఆభరణాలుగా మాత్రమే కాకుండా నమ్మకమైన పెట్టుబడి సాధనాలుగా కూడా పరిగణిస్తున్నారు. అయితే వాటిలో పెట్టుబడి పెట్టేటప్పుడు ధరలపై శ్రద్ధ వహించడం, అలాగే పన్ను నియమాలను అర్థం చేసుకోవడం కూడా అంతే ముఖ్యం. పన్ను నిపుణుల అభిప్రాయం ప్రకారం బంగ బంగారం వెండిపై పన్ను ప్రధానంగా రెండు అంశాలపై ఆధారపడి ఉంటుంది. పెట్టుబడి రకం, హోల్డింగ్ వ్యవధి. పెట్టుబడిని సకాలంలో తిరిగి పొందకపోతే పెట్టుబడిదారులు వేల రూపాయలు అదనపు పన్నులు చెల్లించాల్సి వస్తుంది.
భారతదేశంలో బంగారం, వెండిని కేవలం ఆభరణాలుగా మాత్రమే కాకుండా నమ్మకమైన పెట్టుబడి సాధనాలుగా కూడా పరిగణిస్తారు. అయితే వాటిలో పెట్టుబడి పెట్టేటప్పుడు ధరలపై శ్రద్ధ వహించటం, అలాగే పన్ను నియమాలను అర్థం చేసుకోవటం కూడా అంతే ముఖ్యం. పన్ను నిపుణుల అభిప్రాయం ప్రకారం బంగారం, వెండిపై పన్ను ప్రధానంగా రెండు అంశాలపై ఆధారపడి ఉంటుంది. పెట్టుబడి రకం, హోల్డింగ్ వ్యవధి. పెట్టుబడిని సకాలంలో తిరిగి పొందకపోతే పెట్టుబడిదారులు వేల రూపాయల అదనపు పన్నులు చెల్లించాల్సి రావచ్చు. చార్టర్డ్ అకౌంటెంట్ హితేష్ జైన్ ప్రకారం భౌతిక బంగారం, వెండి లేదా డిజిటల్ బంగారం కొనుగోలుపై మూడు శాతం జీఎస్టీ చెల్లించాలి. నగలు కొనుగోలు చేస్తే తయారీ ఛార్జీలపై విడిగా ఐదు శాతం జీఎస్టీ కూడా విధిస్తారు. అయితే ఈ జీఎస్టీని తరువాత మూలధన లాభాల పన్నుకు సర్దుబాటు చేయలేము. పెట్టుబడిదారుడు బంగారం లేదా వెండిని అమ్మినప్పుడు మూలధన లాభాల పన్ను వర్తిస్తుంది. మీ వద్ద ఇరవై నాలుగు నెలల కంటే ఎక్కువ కాలం బంగారం లేదా వెండి ఉన్నట్లయితే అది దీర్ఘకాలిక మూలధన లాభంగా పరిగణిస్తారు. అలాగే పన్నెండు పాయింట్ ఐదు శాతం పన్ను చెల్లించాల్సి ఉంటుంది. మీరు దానిని ఇరవై నాలుగు నెలల కంటే తక్కువ కాలంలో విక్రయిస్తే అది స్వల్పకాలిక మూలధన లాభంగా పరిగణిస్తారు. మీ ఆదాయపు పన్ను స్లాబు ప్రకారం పన్ను విధిస్తారని గుర్తుంచుకోండి. సావరిన్ గోల్డ్ బాండ్ పెట్టుబడిదారులకు నియమాలు కొద్దిగా భిన్నంగా ఉంటాయి. ఈ బాండ్లపై వచ్చే రెండు పాయింట్ ఐదు శాతం వార్షిక వడ్డీ పూర్తిగా పన్ను విధించదగినది. అయితే పెట్టుబడిదారుడు ఎనిమిది సంవత్సరాల తర్వాత మెచ్యూరిటీ సమయంలో బాండును రీడీమ్ చేసుకుంటే మూలధన లాభాలు పూర్తిగా పన్ను రహితంగా ఉంటాయి. పన్నెండు నెలల్లోపు విక్రయిస్తే స్లాబ్ ప్రకారం పన్ను విధిస్తారు. పన్నెండు నెలల తర్వాత విక్రయిస్తే పన్నెండు పాయింట్ ఐదు శాతం ఎల్టీసీజీ పన్ను చెల్లించాలి. బంగారం, వెండి ఈటీఎఫ్లు, మ్యూచువల్ ఫండ్లలో కూడా హోల్డింగ్ వ్యవధి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. పన్నెండు నెలల వరకు ఉంచుకుంటే ఎస్టీసీజీ వర్తిస్తుంది. అలాగే పన్నెండు నెలల కంటే ఎక్కువ కాలం ఉంచితే ఎల్టీసీజీ వర్తిస్తుంది. ఒక పెట్టుబడిదారుడు రెండు లక్షల లాభం పొంది ఒక రోజు ముందు పెట్టుబడిని విక్రయిస్తే వారు సుమారు ముప్పై ఆరు వేల నాలుగు వందల అదనపు పన్ను చెల్లించాల్సి ఉంటుందని పన్ను నిపుణులు సూచిస్తున్నారు. ఓదార్పుకరమైన విషయం ఏమిటంటే పన్ను ఆదా ఎంపికలు కూడా ఉన్నాయి. బంగారం లేదా వెండి అమ్మకం ద్వారా దీర్ఘకాలిక మూలధన లాభాలు వస్తే ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ ఫిఫ్టీ ఫోర్ ఎఫ్ కింద పన్ను మినహాయింపు పొందడానికి నివాస ఆస్తిలో పెట్టుబడి పెట్టవచ్చు. మొత్తం మీద బంగారం, వెండిలో పెట్టుబడి పెట్టే ముందు పన్ను నియమాల గురించి సరైన అవగాహన కలిగి ఉండటం చాలా ముఖ్యమని నిపుణులు సూచిస్తున్నారు. తద్వారా లాభాలను పొందవచ్చు. అలాగే పన్ను భారాన్ని తగ్గించవచ్చు.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని D N R physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.